తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
ఇంటింటికీ తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్, బాపట్ల పార్లమెంట్ సభ్యులు తేనెటి కృష్ణ ప్రసాద్. సంతనూతలపాడు మండలం, మంగమూరు గ్రామ ఎస్సీ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని, కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ, వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మరియు బాపట్ల పార్లమెంట్ సభ్యులు తేనెటి కృష్ణ ప్రసాద్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ ఆనక స్వాములు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బురి శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, క్లస్టర్ ఇన్ఛార్జి రంపతోటి అంకారావు, నల్లూరి నారాయణ, నల్లూరి కృష్ణారావు, నల్లూరి అరుణ, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు కంకణాల గోపి, కొండసింగు రాజు మరియు మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాల సమస్యలను పరిష్కరించడానికి ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు మన నాయకులు గౌరవనీయుల పెద్దలు సందను దోస్తుంది మంగమూరు తెలుగుదేశం పార్టీ.
శ్లోకం శ్లోకం ఏంటి?
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాల విధానాన్ని కొనసాగిస్తాం అంబేద్కర్.
సిద్ధం పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్ర.
సార్, కొంచెం వెనక్కి జరగండి సార్ మీరు.
ఏంటిదంటే
బంగారు బాలింతలు సెలెక్ట్ చేశాను సార్.
అదే ఏదన్నా లోన్స్ గీన్స్ వచ్చినా.
Okay sir. కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి.
నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు పంట సాగునీరు, తాగునీరు అందిస్తున్నారు.
మనం స్త్రీలకి సంబంధించిన
శ్రీనిధి.
వస్తా ఉంది, ఖచ్చితంగా చేస్తాం. ఇదే కాకుండా ఇంతకుముందు రోడ్డంతా గతుకులు గతుకులు రిపేర్లు చేశాము. దాని తర్వాత వచ్చిన వెంటనే మీ ఊరికే దగ్గర దగ్గర 40 లక్షలతో సీసీ రోడ్లు, సైడ్ లైన్లు కార్యక్రమం చేశాం.
చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా మన ముందుకు వచ్చారు. ఆ నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన ముందుకు వచ్చిన తర్వాత ఆ నాలుగోసారి తర్వాత ఒక సంవత్సరం ఇప్పుడు కంప్లీట్ అయింది. ఈ కంప్లీట్ అయిన ఒక సంవత్సరం తర్వాత ఈ తొలి అడుగు అనే కార్యక్రమం.